ఐదు కేజీలండి బాబు. Hi everyone, welcome back to Mallika Telugu vlogs. ఈరోజు అయితే చక్కెర వేసాను అయితే వచ్చాడండి, అడిగాడు పలగొట్టారా అని. ఇంట్లో అయితే కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయి కదా అమ్మ వాళ్ళ ఇంట్లో, అవైతే ఎండిపోయిన కొబ్బరికాయలు రాలినప్పుడల్లా ఒక దగ్గర అయితే వేస్తారండి. ఇంకా అవైతే ఈరోజు అమ్మ నాన్న ఇద్దరైతే పగలగొట్టారు, ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా అందుకే మార్నింగ్ పగలగొట్టి తను మళ్ళీ రెండో రౌండ్ వచ్చేసరికి అన్నీ పగలగొట్టారు. అవి ఫైవ్ కేజెస్ అయితే అయ్యాయండి. ఇంకా అలాగే ఇంట్లో దేవుడికి కొడతాం కదా, అవి కూడా కొన్ని అయితే ఉన్నాయి. ఫైవ్ అండ్ హాఫ్ అలా అయినాయండి. సో చక్కెర కూడా ఫైవ్ అండ్ హాఫ్ అలా వచ్చింది, బాగానే ఉంది, పర్లేదు. కేజీకి కేజీ అలా ఇస్తారు కదండి. ఇంకా కొబ్బరి కూడా ఫైవ్ అండ్ హాఫ్ అయింది కదా, చక్కెర కూడా ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఇచ్చారు. మీ సైడ్ ఎలా ఇస్తారో కామెంట్ అయితే చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా ఇలా వేసారా? వేస్తే మర్చిపోకుండా కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. చెట్టు నుండి ఎండిపోయి రాలిన కొబ్బరి వేస్ట్ కాకుండా ఇలా అయితే వేసామండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye.